రాష్ట్రంలో ఇవాళ జరిగే గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక మొత్తం 4 లక్షలకు పైగానే మంది అభ్యర్థులైతే అటెండ్ కానున్నట్టుగా వీరి కోసం 897 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇవాళ ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష నిర్వహించనున్నారు. అభ్యర్థుల నుంచి బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకుంటారు. పరీక్షా కేంద్రాలను సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. ప్రతి పరీక్షా కేంద్రానికి సిట్టింగ్ స్క్వాడ్ను నియమించగా 3 నుంచి 5 సెంటర్లను తనిఖీలు చేసేలాగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీంలను ఏర్పాటు చేశారు. నిర్ణీత సమయానికి ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్షా కేంద్రంలోకి అనుమతించబోరు. ఇక అభ్యర్థులు A4 size paper పైన లేజర్ కలర్ ప్రింట్తో హాల్ టికెట్ తీసుకోవాలని అధికారులు సూచించారు. ఇక దానిపైన 3 నెలల్లోపే తీసిన ఫోటోను కూడా అతికించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.